Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ SA Kumar గారు. సార్తో మాట్లాడి ఈరోజు పైల్స్ రిలేటెడ్ టాపిక్ గురించి ఒక పూర్తి వివరణ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, పైల్స్ అందరికీ తెలిసిన టాపికే ఇది.
ఎస్.
బట్ చాలా మంది కూడా ఏంటంటే ఈ అలోపతిలో కావచ్చు, ఎక్కువ మెడిసిన్ తీసుకోవటం వల్ల ఇబ్బంది అయిపోవడం, ఇంకా బాడీ అంతా హీట్ అయిపోవడం, దీనివల్ల ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు.
ఎస్.
సో మనకి న్యాచురల్ పద్ధతిలో, మన న్యాచురోపతిలో దీని రిలేటెడ్ ఏమన్నా త్వరగా తగ్గే అవకాశం ఉంది అంటారా?
యా, 100% అవకాశం ఉంది. అండ్ మీరు చూడండి, ఎప్పుడు if you think of 50 years back, 60 years back, అప్పుడు ఏంటంటే మనకు జనరల్గా there no so much of hospitals.
అవును, లేవు.
అప్పుడు హాస్పిటల్ అంతా లేదు, అంతా క్లినిక్స్ లేదు, అంతా డాక్టర్స్ లేదు అన్నమాట అప్పుడు.
అవును.
But still people are getting cure. ప్రతి ఒక్క దానికి వాళ్ళ ఏదో ఒకటి న్యాచురల్గా వాడేసి వాళ్ళు క్యూర్ అయ్యేవాళ్ళు. ఓకేనా? బట్ ఇప్పుడు ఓకే, మోడర్న్ సైన్స్ డెవలప్ అయింది. డెవలప్ అయిన తర్వాత అగైన్ రకరకాల మెథడ్స్ అన్నీ వచ్చాయి కాబట్టి people are accustomed to that and అదే చేస్తున్నారు.
వచ్చాయి. అవును.
బట్ ఎలా కాదు, యాక్చువల్గా న్యాచురల్ పద్ధతిలో పైల్స్కి పర్మనెంట్ క్యూర్ ఉంది. ఓకే, బట్ ఒకరు పాటించే వాళ్ళు ఉండాలి, పాటించుకోకపోతే కష్టం. బట్ ఫస్ట్ మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పైల్స్ మనకు ఎందుకు డెవలప్ అవుతుంది, that is very very important. ఈ పైల్స్ డెవలప్ అవడానికి అక్కడ అతి ముఖ్యమైన కారణం ఏంటంటే కాన్స్టిపేషన్.
కాన్స్టిపేషన్.
ఒక మనిషికి కాన్స్టిపేషన్ రాకూడదు, అది ఏదో ఒక విధానంగా అయినా. సపోజ్ కొంతమంది ఏం చేస్తున్నారంటే if they have very tight schedule, they are sitting in the system, వాళ్ళకు మోషన్స్ సెన్సెస్ అని ఉన్నా సరే కూడా వాళ్ళు వెళ్ళరు అన్నమాట. సో సప్రెస్ చేస్తారు. సప్రెస్ చేసి పని అయిపోయిన తర్వాత ఇంకో గంట ఆగుతాంలే అని ఆలోచిస్తారు.
అవును.
So that is also type of constipation. Yes. ఆ తర్వాత ఏమవుతుందంటే వాళ్ళకు సెన్సేషన్ ఉండదు, వాళ్ళు వెళ్ళి కూర్చుంటారు. అప్పుడు ఏమవుతుందంటే స్టూల్ బయటికి రాదు, అప్పుడు కష్టం. Then again the schedule అక్కడ మారిపోతాయి. అందుకని ఏంటంటే మనం ఆ టైప్ చేయకుండా we have to give importance. Daily బేసిస్లో కనీసం ఒకరు 3 పూటలు తింటున్నారు అంటే వాళ్ళకు 2 టైమ్స్ అయినా ఫ్రీ మోషన్స్ రావాలి. Okay, free motions in the sense ఒకరు వెళ్ళి బాత్రూంలో కూర్చుంటే ఇమీడియట్గా వచ్చేయాలి. Okay, that is called free motions. ఆ ఫ్రీ మోషన్స్ రావడానికి అతి ముఖ్యమైన రీజన్ ఏంటంటే lack of water intake, that is one. Second thing, చాలాసారి కొంతమంది ఏం చేస్తారంటే లైక్ హెడేక్ వచ్చింది ఒక టాబ్లెట్ తీసుకొచ్చి వాడతారు.
అవును.
కొంచెం మనకు ఫీవరిష్నెస్ అనిపించింది, Tablets, okay.
Tablet.
And ఈ టైప్ అన్ని రకాల మెడికేషన్స్ అన్ని వాడుతూ ఉంటారు, నార్మల్ మోడర్న్ మెడిసిన్స్.
అవును.
సో దానివల్ల కూడా మనకు కాన్స్టిపేషన్ రావడం అవకాశం ఉంది. ఎలా అవకాశం ఉంది అంటే, ఆ టైపు కెమికలైజ్ మెడిసిన్ మనం వాడితే మనకు గట్ లైనింగ్స్ పాడవడం అవకాశం ఉంది. సో గట్ లైనింగ్స్ పాడైతే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు కాన్స్టిపేషన్ ఖచ్చితంగా వస్తాయి అక్కడ. ఓకే, ఫుడ్ అబ్జర్ప్షన్ సరిగా ఉండవు అండ్ ఇంటెస్టైన్ సరిగా పనిచేయరు. ఆ టైంలో 100 to 100% అక్కడ కాన్స్టిపేషన్ ఉంటుంది. అండ్ ఈ constipation continuously if it is staying for very long time, చాలా రోజు వరకు ఉంటే, so that will leads to the piles or fistula or maybe fissures. ఈ మూడు నుంచి ఏదో ఒకటి వాళ్ళకు డెవలప్ అవడం అవకాశం ఉంది అన్నమాట.
ఓకే.
సో కాన్స్టిపేషన్ మనకు రాకూడదు, మనం అది చూసుకోవాలి. అండ్ అనదర్ రీజన్ లైక్ కొంతమంది ఏం చేస్తారంటే, they are accustomed with the normal food, starchy food and maybe three times rice తినేవాళ్ళు కూడా ఉంటారు. ఓకే, అండ్ చపాతీ తినేవాళ్ళు ఉంటారు, రకరకాల బేకరీ ఐటమ్స్ కానీ జంక్ ఫుడ్ కానీ తినేవాళ్ళు ఉంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే మనకు అక్కడ గట్ బ్యాక్టీరియా ఎలా పనిచేయాల్సింది ఆ టైప్ పనిచేయరు, because that is not the food for the gut bacteria.
okay. అవును.
Okay, so అక్కడ డిఫరెన్స్ వస్తాయి. అప్పుడు ఏమవుతుంది, ఇంటెస్టైనల్ ఫంక్షన్స్ అన్ని తగ్గిపోతాయి. తగ్గిపోతే, ఇంటెస్టైనల్ మూమెంట్స్ అన్ని తగ్గిపోతే ఆటోమేటికలీ అక్కడ కాన్స్టిపేషన్ మనకు వచ్చేస్తాయి. Because intestine సరిగా పనిచేయకపోతే ఫుడ్ ఏ ప్రాసెస్లో వెళ్ళాల్సింది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాల్సింది, అది సరిగా జరగదు. సో ఆటోమేటికలీ అక్కడ ఏమవుతుందంటే స్లో అయిపోతాయి. స్లో అయిపోతే అప్పుడు maybe your gut lining will be damaged. Damage అయితే అప్పుడు ఇంకా మేజర్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోతాయి, like ulcerative colitis or maybe peptic ulcer or maybe some other problems like any sort of excretory material comes out from there and it moves in the blood. So అప్పుడు రకరకాల ప్రాబ్లమ్స్ మనకు డెవలప్ అవుతుంది.
ఓకే.
సో గట్ లైనింగ్ పాడవకుండా ఉండాలంటే మనము తీసుకున్న ఆహారం మన బాడీలో సరిగా అబ్జర్ప్షన్ ఉండాలి అండ్ కరెక్ట్గా మనకు డైజెషన్ అవ్వాలి, అది చూసుకోవాలి. అండ్ ఇంకో కొంతమంది ఏం చేస్తారు, ఓకే నాకు ఇప్పుడు మోషన్స్ రాలేదు, ఓకే బట్ ఆఫీస్ టైమింగ్ అవుతుంది, వాళ్ళు తినేసి వెళ్ళిపోతారు. Okay, but what about your last food whatever you have eaten, ఆ దాని సంగతి ఏంటి? మీరు సపోజ్ రాత్రి కూడా తిన్నారు, పొద్దునప్పుడే మీకు మోషన్స్ రాలేదు, ఆఫీస్ టైమింగ్ అయిపోతుంది కాబట్టి మీరు ఏదో ఒకటి తినేసి మీరు వెళ్ళిపోతున్నారు.
అవును.
ఓకే, అప్పుడు ఏమవుతుందంటే, so even in this case also that happens, like ఆ టైపు ఎక్స్క్రిటరీ మెటీరియల్స్ అన్నీ బ్లడ్కి వెళ్ళిపోయి అక్కడ రకరకాల ప్రాబ్లమ్స్ మనకు క్రియేట్ చేస్తాయి.
ఓకే.
ఎస్, సో ఇట్లా జరగకుండా ఉండాలంటే మనం తిన్న ఆహారం సరిగా డైజెషన్ అయిపోవాలి. ఒకరికి ఇన్ కేస్ ఆకలి లేదనుకో, లేకపోతే పొట్ట ఫుల్గా ఉంది, తినబుద్ధి అవ్వట్లేదు, మానేయండి. You quit food for at least one time, two times, nothing will happen. దానివల్ల ఏమైపోతాయి? ఏం కాదు యాక్చువల్గా.
ఓకే.
So when body is not insisting, అప్పుడు మనం నేచర్కు వ్యతిరేకంగా మనం వెళ్ళకూడదు అని అనుకోవాలి.
ఓకే.
అప్పుడు బాడీ will support you. అప్పుడు అన్నీ బాగానే ఉంటాయి. అండ్ పాతకాలంలో కూడా అదే చేసేవాళ్ళు అనమాట. ఆకలి లేదు, ఓకే, నేను తిననులే, రేపు తింటా. సో నెక్స్ట్ డే మార్నింగ్ వరకు హ్యాపీగా తినొచ్చు. వాళ్ళ మంచి ఆకలి వేస్తుంది, బాగా తినొచ్చు. ఆ ఫుడ్ కూడా కరెక్ట్గా డైజెషన్ అయిపోతాయి.
అవును.
సో మెయిన్ అక్కడ ఏంటంటే constipation is the main reason for the piles అని మనం చెప్పొచ్చు.
ఓకే.
అండ్ ఇంకో కొంతమంది ఆల్కహాల్ తీసుకుంటారు. ఆల్కహాల్ తీసుకోవడం వల్ల అక్కడ ఏమవుతుందంటే ఇంటెస్టైనల్ మూమెంట్ ఎప్పుడైనా సరే తగ్గిపోయిందంటే ఈవెన్ దానివల్ల కూడా ఒకరికి పైల్స్ డెవలప్ అవడం అవకాశం ఉంది. And people who are doing always sitting job, like driver job, otherwise maybe for long time somebody doing sitting job, even ఎలాంటి వాళ్ళకు కూడా ఎక్కువ ఎక్కువ శాతం కూర్చున్న వాళ్ళ జాబ్ చేసే వాళ్ళ అయితే ఈవెన్ వాళ్ళకు ఈజీగా పైల్స్ డెవలప్ అవుతుంది. Because వాళ్ళకు ఇంటెస్టైనల్ మూమెంట్ ఎక్కువ ఉండదు. అందుకే కనీసం మధ్య మధ్యలో కొంచెంసేపు అయినా ఇటు అటు అవ్వాలి, కొంచెం తిరగాలి. అప్పుడు మనకు ఇంటెస్టైనల్ మూమెంట్ బాగానే ఉంటుంది, కాన్స్టిపేషన్ ఉండదు. అండ్ ఫుడ్ అన్నీ మనం హ్యాపీగా తినొచ్చు, హ్యాపీగా డైజెస్ట్ చేయొచ్చు. ఓకే, అండ్ దీనిలో ఓకే, ఒకరికి డెవలప్ అయిపోయింది పైల్స్, అప్పుడు ఏంటి సంగతి? ఓకే, సో here మనకు ఇంటెస్టైనల్ మూమెంట్కు మనం పెంచాలంటే definitely we have to go for fasting at least once in 15 days. Suppose ఒక రోజు ఒక పూట మీరు ఫాస్టింగ్ చేశారంటే పైల్స్ అప్పటి నుంచి తగ్గడం స్టార్ట్ అయిపోతాయి. And if in case if you're just మీరు ఒక్క పూట కాకుండా కంప్లీట్ హోల్ డే మీరు ఫుడ్ మానేసి ఒక్కరోజు ఫాస్టింగ్ చేశారంటే your piles will be cure just in one month of time. ఒక నెలలు కంప్లీట్గా మీకు తగ్గుతుంది piles. Okay, that is nothing but the overgrowth. Actually, that is nothing but the one type of venous which is there nearest to the anus. So అక్కడ ఏమవుతుందంటే వాపు వచ్చేస్తాయి అక్కడ due to this excretory material which is stored there due to constipation. So దానివల్ల ఆ వాపు వచ్చేస్తే అక్కడ ఏమవుతుందంటే అబ్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోతాయి. అప్పుడు సరిగా రాదు మోషన్స్ మనకు.
స్టార్ట్ అవుతుంది.
Okay, that is the mechanical reason అక్కడ. సో మనం చూడాల్సిన విషయం అక్కడ ఏంటంటే కాన్స్టిపేషన్ రాకుండా ఉండాలంటే మనం fasting at least once in 15 days చేయాలి.
చేయాలి.
ఓకే, ఫస్ట్ మనం ఒక రోజు చేయలేము, కనీసం ఒక పూట అయినా చేయాలి. Okay, and without water you should not take anything else. Suppose మీరు మధ్యాహ్నం తినేశారు, ఆ తర్వాత వేరే ఏం తినకుంటే ఉండాలన్నమాట. ఓన్లీ వాటర్ తాగాలి.
Only water.
Okay, next day morning వరకు. So next day morning again 2 glass water, 2 lemon, దానిలో ఒక చెంచా సాల్ట్ కలిపేసి మీరు తాగేసి అది క్లీన్ చేయాలి. సో ఇంటెస్టైనల్ క్లీనింగ్ అయిపోతుంది, స్టమక్ క్లీనింగ్ అయిపోతుంది, అండ్ మనకు ఆర్గాన్స్ అన్ని ఫ్రెష్ అయిపోతుంది, టాక్సిన్స్ మొత్తం బయటికి వచ్చేస్తాయి. సో ప్రతి ఒక్క ఆర్గాన్స్ బాగా పనిచేయడం మొదలు పెడతాయి. సో అప్పుడు ఏమవుతుందంటే దాని ద్వారా ఉన్న ఓవర్ గ్రోత్ అక్కడ అనస్ దగ్గర అది కూడా తగ్గిపోతుంది ఆటోమేటికల్లీ. ఓకే, సో ఇబ్బంది ఉండదు. అండ్ ఈ టైప్ చేసే వాళ్ళైతే నా పేషెంట్ చాలామంది ఉన్నారు, and they don't have, maximum they don't have any health issues. Yeah, so this is very important thing, that is one. The second thing, okay, కొంతమందికి పైల్స్ చాలా బాగా డెవలప్ అయిపోయింది అండ్ వాళ్ళకు బ్లీడింగ్, ఎక్సెసివ్ బ్లీడింగ్ అవుతుంది, అండ్ మేబీ వాళ్ళకు అక్కడ ఓవర్ గ్రోత్ కూడా ఎక్కువనే ఉంది. అదర్వైజ్ మీరు మోషన్స్కి వెళ్ళేసరికి అక్కడ అనస్ నార్మల్గా బయటికి వచ్చేస్తుంది. That is called prolapse piles, ఓకేనా? ఆ ప్రోలాప్స్ పైల్స్ ఉంది. ఆ టైప్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు కొంచెం మెడిసిన్స్ సపోర్ట్ మనం తీసుకోవాలి.
తీసుకోవాలి.
And I have very good medicines for the piles, so they can visit my clinic and they'll take that, and piles తగ్గుతుంది immediately within a day one.
okay.
First day నుంచి నా మెడిసిన్ ద్వారా పైల్స్ తగ్గడం స్టార్ట్ అయిపోతాయి, అక్కడ నొప్పి తగ్గిపోతుంది. అండ్ దానిలో ఉన్న పెయిన్స్ కానీ బర్నింగ్ సెన్సేషన్ కానీ, mainly I have seen many of the patients వాళ్ళ మోషన్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత గంటా సేపు 2 గంటల వరకు వాళ్ళకు పెయిన్ ఉంటుంది, నొప్పి ఉంటుంది. That is burning sensation and cutting pain, pinching pain, ఆ టైప్ పెయిన్స్ ఉంటాయి. So that is a different types of pains ఉంటాయి. సో దాన్ని బట్టి సిమ్టమ్స్కు బేస్ చేసి మేము some medicines I'm giving. So వాళ్ళకు immediate from the day one it will be control.
Okay.
Okay, and వాళ్ళు బాగానే ఉంటారు.
Okay sir, thank you sir.
Thank you.